Telangana రాష్ట్రంలోని ఫైర్ బ్రాండ్గా నిలిచిన మాధవీలత నేడు టీచర్గా మారారు. బీజేపీ రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన నాయకురాలుగా, మంచి వక్తగా పేరు గడించిన మాధవీలత నేడు కూల్ కూల్గా స్కూల్ విద్యార్థులతో సరదాగా గడిపారు. మూడు రంగుల జాతీయ జెండా విశిష్టతను తెలియజేస్తూ విద్యార్థులు దేశభక్తిని నింపారు. మహేంద్ర హిల్స్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో తిరంగ ర్యాలీ ఆకట్టుకునేలా కొనసాగింది. అతిథిగా హాజరైన మాధవీలత సుదీర్ఘమైన సందేశంతో ఉపాధ్యాయురాలుగా మారి విద్యార్థులకు సలహాలు, సూచనలు అందిస్తూ హర్ ఘర్ తిరంగా ర్యాలీకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఎప్పుడూ టీవీ వార్తల్లో హాట్ హాట్గా కనిపించే మాధవీలతను చూస్తూ టీచర్లు కూల్ కూల్గా ఆమెతో సరదాగా గడిపారు. టీచర్గా మారిన ఫైర్ బ్రాండ్ మాధవీలత ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
And the three colors of the Tiranga flag, when put together, it talks about discipline.
విద్యతో పాటు విద్యార్థుల్లో దేశభక్తిని నింపేలా హర్ ఘర్ తిరంగా ర్యాలీకి మహేంద్ర హిల్స్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వేదికగా మారింది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సిఓ ఎస్ఎస్వి ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య నేతృత్వంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో గురువారం నిర్వహించారు. విద్యార్థులు జాతీయ జెండాలను చేతబుచ్చుకుని వందే మాతరం నినాదాలతో ర్యాలీ నిర్వహించారు.
भारत माता की जय। भारत माता।
దేశానికి స్వాతంత్ర్యం తీసుకువచ్చిన మహనీయుల చరిత్రను తెలియజేస్తూ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ కంటెస్టెడ్ ఎంపీ, బీజేపీ రాష్ట్ర నాయకురాలు మాధవీలత హాజరయ్యారు. హర్ ఘర్ తిరంగా ర్యాలీలో పాల్గొన్న అతిథులు విద్యార్థుల దేశభక్తికి మంత్రముగ్ధులయ్యారు. విద్యతో పాటు చిన్నతనం నుండి దేశభక్తిని చాటి చెప్పేలా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థుల ప్రతిభను చూసి మాధవీలత అభినందనలతో ముంచెత్తారు. ఇక ఎప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా కనిపించే మాధవీలత నేడు కూల్ కూల్గా విద్యార్థులతో ముచ్చటిస్తూ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాల విశిష్టతను తెలియజేస్తూ విద్యార్థులను పలు విషయాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకిస్తూ మాధవీలత సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇక వక్తగా మాధవీలత తన స్పీచ్తో విద్యార్థుల్లో దేశభక్తి పెంపొందించేలా ఒక్కొక్క అంశంపై విద్యార్థులకు అర్థమయ్యేలా తెలియజేశారు. మూడు రంగుల జెండాలో ఉన్న అంశాలను తెలియజేస్తూ మాధవీలత చేసిన ప్రసంగం అటు విద్యార్థులను ఇటు ఉపాధ్యాయులను సైతం మంత్రముగ్ధులను చేసింది.
అద్భుతమైన పుణ్యభూమి అయిన భారతదేశంలో జన్మని తీసుకున్న మనం అందరం కూడా ఎంతో అదృష్టవంతులం. ఇటువంటి పుణ్యభూమి మీద పుట్టిన పిల్లలందరూ బృహస్పతులు ఒక్కొక్కళ్ళు. అంటే అంత తెలివైన వాళ్ళు, దేవుళ్ళకే గురువులు అవ్వేంత స్థాయి ఉన్న పిల్లలు భారతదేశంలో పిల్లలు. అటువంటి వాళ్ళకి ఆ మూడు రంగుల అందమైన భారతీయ జెండా ఒక గొప్పతనం, దాని రంగు, దాని విలువలు తెలియచెప్పాలి అనే ఒక చక్కటి ఆలోచన, కోరిక ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మహీంద్రా హిల్స్లో మా సోదరుడు కుమరయ్య గారు, ఎమ్మెల్సీ గారు, వారి ఆధ్వర్యంలో ఇది జరగడం నాకు చాలా ఆనందదాయకం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరిలో దేశభక్తి పెంపొందేలా కార్యక్రమాలను రూపొందించడం జరిగిందని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ CO SSV తెలిపారు. హర్ ఘర్ తిరంగా ర్యాలీలో భాగంగా తమ పాఠశాల విద్యార్థులు భాగస్వాములను చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. దేశ స్వాతంత్ర్యం కొరకు పోరాటం చేసి అమరులైన పోరాట యోధుల చరిత్రను తెలియజేసేలా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించి విద్యార్థుల్లో దేశభక్తిని చాటి చెప్పేలా కార్యక్రమాలను రూపొందించడం జరిగిందని ఎస్ఎస్వి తెలిపారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జరిగిన కార్యక్రమాలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు ఆయన తెలిపారు.
హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ ఏదైతే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు లాస్ట్ ఎన్నో ఏళ్ళగా చేపడుతున్నారో, ఇవాళ పిల్లలందరూ కలిసి ఒక పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మాధవీలత గారు కానీ, మన ఎమ్మెల్సీ కొమరయ్య గారు కానీ అందరం రావడం జరిగింది. అండ్ తిరంగా ఏదైతే ఉందో అది ఓన్లీ పట్టుకోవడం ఒక ఫ్లాగ్ లాగా కాకుండా మన మన లోపలికి ఎలా తీసుకోవాలి, అసలు ఫ్లాగ్కి అర్థం ఏంటి, అసలు మనం ఎందుకు ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేస్తాము, అండ్ ఇన్ని ఏళ్ళ నుంచి చాలామంది కష్టపడి, ఎంతోమంది చాలా కష్టపడి వాళ్ళ ఇండిపెండెన్స్ ఏదైతే తీసుకొచ్చిరో వాళ్ళ గురించి చెప్పుకోవడం, అట్లాగే వాళ్ళు చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ లాగా తయారై ఒక్కొక్క ఫ్రీడమ్ భగత్ సింగ్ కావచ్చు, లేకపోతే గాంధీజీ కావచ్చు, ఇంతమంది కొన్ని వేల మంది ఎవరైతే కొట్లాడినారో వాళ్ళ గురించి కూడా ఇవాళ స్మరించడం జరుగుతుంది.
మహేంద్ర హిల్స్ లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జరిగిన కార్యక్రమంలో మార్షల్ ఆర్ట్స్ విద్యార్థులు చేసిన ప్రదర్శన ఆకట్టుకునేలా కొనసాగింది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ నందితా సుంకరతో పాటు ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొని వందే మాతర నినాదంతో ర్యాలీని కొనసాగించారు. స్వాతంత్ర సమరయోధుల చరిత్రను తెలియజేసేలా నిర్వహించిన కార్యక్రమంతో విద్యార్థులు మరింత ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. అతిథిగా హాజరైన మాధవీలతతో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉపాధ్యాయులు సరదాగా ముచ్చటిస్తూ ఆనందంగా గడుపుతూ జాతీయ జెండాను చేతపట్టుకుని దేశభక్తిని చాటి చెప్పేలా ర్యాలీలో పాల్గొన్నారు.
జై బోలో భారత్ మాతా కీ.
జనహృదయ నేత, మా అందరి ఆప్తుడు, అందరి బాగు కోరుకునే నాయకుడు, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని వేడుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు cantonment builders Malyadri, cantonment builders Narasimha, JP Yuvasena సభ్యులు, జంపన్న అభిమానులు.
ప్యారసాని కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉదయం వరకు చలాకీగా ఉన్న కుటుంబ పెద్ద హఠాత్ మరణంతో ప్యారసాని కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. అప్పటి వరకు అందరితో మాట్లాడుతూ ఉన్న ఆమె ఒక్కసారిగా కుప్పకూలిపోవటంతో ఆసుపత్రికి తరలించేలోపే అనంతలోకాలకు వెళ్లిపోయింది. విషయం తెలుసుకున్న ప్యారసాని అభిమానులు, 7వ వార్డు ప్రజలు, పార్టీలకు అతీతంగా నాయకులు ప్యారసాని కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు ప్యారసాని గౌరీశంకర్ సతీమణి ప్యారసాని కమలాదేవి గురువారం ఉదయం హఠాత్ మరణం పొందారు. secunderabad contonment నియోజకవర్గంలో ప్యారసాని కుటుంబానిది ఓ చరిత్ర. అపార రాజకీయ అనుభవజ్ఞ నేతగా ప్యారసాని గౌరీశంకర్ ఉన్నారు. పలుసార్లు కంటోన్మెంట్ బోర్డు సభ్యుడిగా, బోర్డు ఉపాధ్యక్షుడిగా గౌరీశంకర్ కొనసాగారు. గౌరీశంకర్ సతీమణి కమలాదేవి గత కొంతకాలంగా అనారోగ్యానికి గురై డయాలసిస్ లో ఉన్నారు. 7వ వార్డు తిరుమలగిరిలో నివాసం ఉంటున్న గౌరీశంకర్, కమలాదేవి దంపతులు రోజు మాదిరిగానే గురువారం ఉదయం చలాకీగా మాట్లాడుకుంటూ కనిపించారు. డయాలసిస్ కొరకు కమలాదేవిని ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతుండగా ఒక్కసారిగా అపస్మారక స్థితిలోకి కమలాదేవి వెళ్లారు. వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే కమలాదేవి మృతి చెందినట్లుగా వైద్యులు ధృవీకరించారు. గౌరీశంకర్, కమలాదేవి దంపతులకు నలుగురు సంతానం. ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పెద్ద కుమారుడు ప్యారసాని రామ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నారు. రెండవ కుమారుడు ప్యారసాని శ్యామ్ కుమార్ రాజకీయాల్లో కొనసాగుతూ బోర్డు సభ్యుడిగా కొనసాగారు. మూడవ కుమారుడు భాస్కర్ వ్యాపారాలను చూసుకుంటూ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కుమార్తె సంధ్యారాణి గృహిణిగా కొనసాగుతున్నారు. కోడలు భాగ్యశ్రీ సైతం బోర్డు సభ్యురాలుగా కొనసాగారు. కంటోన్మెంట్లో గౌరీశంకర్ కు ప్రత్యేక గుర్తింపు ఉంది. దీంతో ఓటమి ఎరగని నాయకుడిగా గౌరీశంకర్ కుటుంబ సభ్యులు రాజకీయాల్లో రాణిస్తూ వస్తున్నారు. గురువారం ఉదయం గౌరీశంకర్ సతీమణి కమలాదేవి మృతి చెందిన వార్త తెలియటంతో 7వ వార్డు ప్రజలతో పాటు ప్యారసాని అభిమానులు, కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన పలు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తిరుమలగిరిలోని గౌరీశంకర్ నివాసానికి చేరుకున్నారు. కమలాదేవి పార్థివ దేహానికి పూలమాలలతో శ్రద్ధాంజలి ఘటించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్యారసాని కుటుంబ సభ్యులను పరామర్శించి కమలాదేవి పార్థివ దేహానికి నివాళులర్పించారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్లు మన్నె క్రిషాంక్, గజ్జల నగేష్లు కమలాదేవి పార్థివ దేహానికి నివాళులర్పించారు. ప్యారసాని కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యాన్ని నింపారు. పార్టీలకు అతీతంగా నాయకులతో పాటు తిరుమలగిరి వాసులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కమలాదేవి పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కంటోన్మెంట్ 7వ వార్డులో ప్యారసాని కుటుంబం రాజకీయంగా రాణిస్తూ వస్తున్నారు. దీంతో జనాదరణ కలిగిన కుటుంబంగా ప్యారసాని కుటుంబం నిలిచింది. ప్యారసాని గౌరీశంకర్తో ఉన్న అనుబంధంతో ఆయన సతీమణి కమలాదేవి మరణ వార్తతో ప్యారసాని కుటుంబీకులతో పాటు అభిమానులు శోక సముద్రంలో మునిగి తేలారు. అంతిమయాత్ర అశేష జనవాహిని మధ్య కొనసాగింది.
ఈ నెల 16న మారేడుపల్లిలో జరిగే కృష్ణాష్టమి వేడుకలకు తరలివస్తున్న నగరవాసులకు, ప్రజా ప్రతినిధులకు, యాదవ సంఘం నేతలకు స్వాగతం సుస్వాగతం. కృష్ణాష్టమి వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందుదాం. కృష్ణాష్టమి వేడుకలకు అందరూ ఆహ్వానితులే. చిరబైన సంతోష్ యాదవ్, మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మోండా డివిజన్.
మరో జాతరకు మారేడుపల్లి ముస్తాబైంది. ఎటు చూసినా విద్యుత్ దీపాల సెట్టింగ్లతో మారేడుపల్లి ప్రాంతం సరికొత్త ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. మొన్న బోనాలు, నేడు కృష్ణాష్టమి వేడుకలకు మారేడుపల్లి సిద్ధమైంది. లక్షలాది రూపాయల ఖర్చుతో వందలాది మంది కళాకారుల ప్రదర్శనలతో జిగేల్మనే విద్యుత్ సెట్టింగ్ల మధ్య మారేడుపల్లి ప్రాంతం కృష్ణాష్టమి వేడుకలకు సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. కార్పొరేటర్ కావాలని ఎన్నో ఆశలతో ఉన్న చిరబోయిన సంతోష్ యాదవ్ ఈసారి తన మార్కును పదిలం చేసుకునేలా మరింత పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ మారేడుపల్లి కృష్ణాష్టమి వేడుకలకు ముస్తాబైంది. గత 18 సంవత్సరాలుగా చిరబోయిన సంతోష్ యాదవ్ సారథ్యంలో లక్షలాది రూపాయల ఖర్చుతో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహిస్తూ ప్రత్యేక గుర్తింపును సంతోష్ యాదవ్ తెచ్చుకుంటున్నారు. ఈ నెల 16న కృష్ణాష్టమి వేడుకలు జరగనున్నాయి. మారేడుపల్లి రహదారులను విద్యుత్ సెట్టింగ్లతో ఆకట్టుకునేలా భారీ ఎల్ఈడి లైటింగ్లను ఏర్పాటు చేశారు. దారి పొడవునా ఆధ్యాత్మికత చాటి చెప్పేలా దేవతామూర్తుల సెట్టింగ్లు దర్శనమిస్తున్నాయి. కృష్ణాష్టమి రథోత్సవాన్ని సంతోష్ యాదవ్ నివాసం నుండి పెద్ద ఎత్తున నిర్వహిస్తూ తమ కుల పండుగను ఘనంగా జరుపుతూ సంతోష్ యాదవ్ తన మార్కును పదిలం చేసుకుంటూ వస్తున్నారు. ఈ నెల 16న జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులను, యాదవ సంఘం నేతలను ఆహ్వానించి వేడుకలను గతంలో కంటే మరింత పెద్ద ఎత్తున నిర్వహించాలనే ఆలోచనతో ఏర్పాట్లలో సంతోష్ యాదవ్ నిమగ్నమయ్యారు. పూణే బ్యాండ్ కళాకారుల ఆటపాటల మధ్య ఈ నెల 16వ తేదీ కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా రథోత్సవ కార్యక్రమం కొనసాగనుంది. పెద్ద ఎత్తున నగరవాసులు పాల్గొని కృష్ణాష్టమి వేడుకలను విజయవంతం చేయాలని చిరబోయిన సంతోష్ యాదవ్ విజ్ఞప్తి చేస్తున్నారు. కృష్ణాష్టమి వేడుకలకు సంబంధించిన టీజర్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
అందరికీ ఆదర్శవంతుడు, ప్రజా సేవకుడు, నిత్యం కంటోన్మెంట్ ప్రజానికం బాగు కోసం పరితపించే నాయకుడు, కంటోన్మెంట్ రాజకీయ కురువృద్ధుడు, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు నిండు నూరేలో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు జంపన యువసేన సభ్యులు.
కంటోన్మెంట్ లో నేతలందరికీ బంధువు ఆ నాయకుడు. ప్రతి వారి చెంత మామ అన్న అంటూ బంధుత్వాలతో పలకరించేంత ఆప్యాయత ఆయన సొంత. ఏ నాయకుడికి అవసరం వచ్చినా కాదనకుండా సలహాలు సూచనలిచ్చే నాయకత్వం ఆయనది కాగా, సమస్య అంటూ పలకరిస్తే చాలు అధికారుల చెంతకు తీసుకెళ్లి పరిష్కరించడంలో ఆయనకాయన సాటి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కాదు, ఏ పార్టీ నాయకుడైనా కండవా పక్కకు పెడితే నాతోటి నాయకుడే అంటూ కలిసి ప్రయాణం చేస్తూ అందరి వాడ్లా ఆ నాయకుడు ఎదగగా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో విప్లవాత్మక మార్పుల కోసం ఆయన వెంట పరుగులు తీస్తున్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పుట్టినరోజును పురస్కరించుకుని నేటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ బోర్డు రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానం దక్కించుకున్న నాయకుడు జంపన ప్రతాప్. కంటోన్మెంట్ లో అడుగుపెట్టిన తర్వాత పీజేఆర్ శిష్యుడిగా తాను అనుకున్న బోర్డు పదవిని అందుకోవడంతో పాటు బోర్డు సభ్యుడిగా మొదలుపెట్టి బోర్డు ఉపాధ్యక్ష పదవిని సైతం అందుకుని తన సతీమణి విద్యావతిని సైతం రాజకీయాల్లో బోర్డు సభ్యురాలుగా గెలిపించుకుని ఇద్దరు ఒకే మారు బోర్డులో కూర్చొని పాలన అందించి చరిత్రను సొంతం చేసుకున్నారు. కంటోన్మెంట్ లో 1, 3 వార్డులు ఆయనకు రెండు కండ్లుగా అక్కడ ఎటువంటి సమస్య ఉన్నా ఆయన దృష్టికి రాగానే వెంటనే పరిష్కరించేలా ముందుకు సాగారు. ఉపాధ్యక్షుడిగా పనిచేసిన అనుభవంతో 8 వార్డులలోనూ అందరి చేత మంచి సత్సంబంధాలుండగా నాయకులు కన్నగా ప్రజానికానికి మంచి నాయకుడిగా గుర్తింపును దక్కించుకుంటూ సహాయం కావాలంటూ ఇంటి గడప తొక్కిన వారికి లేదనకుండా తన దగ్గర ఉన్నంతలో కొంత అంటూ అందించేవారు. సంతోషకరమైన రోజైనా బాధపడే క్షణాలైనా సరే తన నమ్ముకుని ఉన్న వారి కోసం ఆర్థికంగా తోడ్పాటును అందించి జంపన్న ఉన్నారంట భరోసాను అందించి ప్రస్తుత రాజకీయాల్లో సైతం ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో కంటోన్మెంట్ లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలంటూ కొత్త ఆలోచనతో తనకున్న అనుభవంతో ఆయన ప్రయత్నాలు సాగిస్తుండగా ఇన్నాళ్ళు ఏ నాయకుడు చేయని పనిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి చేసి తన పేరును కంటోన్మెంట్ లో బదిలం చేసుకోవాలంటూ ఉవ్విళ్లూరుతున్నారు. అందుకోసం శ్రీ గణేష్ తో కలిసి బోర్డు వ్యవహారంపై లోతుగా విషయాలను ఆయనకు తెలియజేయడంతో పాటు ఎలా ముందుకు సాగితే విజయం అందుకోగలమన్న విషయాలను సైతం వివరిస్తుండగా బోర్డు ఎన్నికల విషయంలో ఎలా ముందుకు సాగితే వచ్చి పడతామో తెలిసినా అంతగా అవసరం ఉన్నప్పుడు చూద్దామంటూ ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా తన గోల్ను పూర్తి చేసుకోవడం కోసం కృషి చేస్తున్నారు. పార్టీలు నాయకత్వాలు ముఖ్యం కాదు, ప్రజలకు ఎంతవరకు సేవ చేశాం, వారి కష్టాలను ఎంతవరకు తీర్చామన్నదే ముఖ్యమంటూ ఆయన రాజకీయ ప్రయాణం సాగుతుండగా కంటోన్మెంట్ బోర్డు పాలనతో తన పేరును పదిలం చేసుకునే ఆలోచనలో ఆయన అడుగులు వేస్తుండడం విశేషం. బోయిన్పల్లి ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, సిబ్బందికి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొని దేశభక్తిని చాటుకుందాం. వందే మాతరం, భారత్ మాతాకు జై. రందిరెడ్డి, ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల చైర్మన్.
పార్టీ పెద్దలు ఇచ్చిన పిలుపు మేరకు ఓట్ల దొంగలు గద్దె దిగండి అంటూ నిర్వహించిన క్యాండిల్ ర్యాలీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఎంపీ అనిల్ కుమార్ యాదవ్తో కలిసి ముచ్చటిస్తూ ర్యాలీగా నక్లెస్ రోడ్డుకు తరలి వెళ్లారు. ఇందిరాగాంధీ విగ్రహం నుంచి నక్లెస్ రోడ్ చుట్టుపక్కల ప్రాంతాలను కలుపుతూ ర్యాలీ సాగనుండగా ర్యాలీలో కంటోన్మెంట్ నుంచి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యం విధంగా గెలవాలి, ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా వ్యవహరించాలి. వారు ఏదైతే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రశ్నించారో దానికి జవాబు ఇవ్వాలా, కానీ జవాబు ఇవ్వకుండా వారు వీరిని ప్రమాణం చేసి లెటర్ ఇవ్వమని అడగడం దురదృష్టకరం. వారు.
ప్రస్తుత వర్షాభావ పరిస్థితుల్లో అందరూ జాగ్రత్తగా ఉండాలని, భారీ వర్షాల సమయంలో ఇంటి నుంచి బయటికి రాకుండా వర్షం తగ్గుముఖం పట్టిన తర్వాతే బయటికి రావాలంటూ సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోట నీలిమ సూచించారు. సనత్ నగర్ నియోజకవర్గం రామ్గోపాల్పేట డివిజన్లో చిరు వ్యాపారదారులు ఇబ్బంది పడకుండా తన వంతు సహాయాన్ని అందించే పనిలో కోట నీలిమ నిమగ్నమయ్యారు. అందులో భాగంగా వర్షం కారణంగా నిల్వ నీడ లేకుండా వర్షంలో తడిసిపోయే అవకాశం ఉన్న చిరు వ్యాపారులను గుర్తించి మాటలు చెప్పడం కాదు చేతల్లో అంటూ తన వంతుగా భారీ గొడుగులను పంపిణీ చేశారు. మహంకాళి దేవాలయంతో పాటు పలు చోట్ల చిరు వ్యాపారులకు పంపిణీ చేసిన తన దయాగుణంను కోట నీలిమ చాటుకున్నారు. కార్యక్రమంలో నియోజకవర్గం ఏ బ్లాక్ అధ్యక్షుడు త్రికాల మనోజ్ కుమార్ ముదిరాజ్, టీసీసీ సెక్రటరీ హేమాన్ సింగ్ ఠాగూర్, కాంగ్రెస్ నేతలు రాజ్ కుమార్, ఈశ్వర్, ఎల్లేష్, మాణిక్యం ప్రభుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రారంభోత్సవాలతో ప్రజలకు దగ్గరవుతున్న బాలికా దంపతులపై పనితనంపై నమ్మకం కలిగిన కాలనీవాసులు నేరుగా వారి నివాసానికి వచ్చి సమస్యను వివరించారు. వారి సమస్యను విని వెంటనే స్పందించిన నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ అధికారులకు ఫోన్ చేసి ఆ సమస్య పరిష్కారానికి విజ్ఞప్తి చేయడంతో కాలనీవాసులు సంతోషం వ్యక్తం చేస్తూ అభినందనలతో ముంచెత్తారు. కంటోన్మెంట్ 6వ వార్డు ప్రకాష్ టవర్స్ లో మంచినీటి సదుపాయం లేక అపార్ట్మెంట్ వాసులు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. అయితే బానుక హయాంలో గతంలో రోడ్లతో పాటు మిగతా సదుపాయాలు అందిన ప్రస్తుతం మాత్రం మంచినీటి సదుపాయం లేకపోవడంతో బానుక దంపతులకు విషయం తెలియజేశారు. దీంతో వెంటనే వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వారి పైప్ లైన్ సొంతంగా ఏర్పాటు చేసుకోవటానికి అయ్యే ఖర్చుతో పాటు సరఫరా అందించడానికి సహకారం అందించడంతో వారు సంతోషం వ్యక్తం చేశారు. త్వరలోనే మంచినీటి సరఫరా ఏర్పాటుకు తమ వంతు కృషి చేస్తామంటూ హామీ ఇవ్వడంపై అసోసియేషన్ వాసులు సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు తిరుపతి రామ్దాస్, స్ఫూర్తి, ప్రశాంత్, వినోద్, సురేష్, సంతోష్, లక్ష్మి, నరసింహతో పాటు పలువురు పాల్గొన్నారు.
వాటర్ కనెక్షన్ అనేది లేదు. మెయిన్గా మేము మంచినీటి సమస్యను ఎదుర్కొంటున్నాం ఎవ్రీ ఇయర్. కాబట్టి మేడం గారు ఇవాళ మా వార్డు మెంబరే ఇవాళ కంటోన్మెంట్ మొత్తానికి అధినాయకురాలుగా ఉండడం అనేది మాకు సంతోషం. కాబట్టి ఆ హోప్తోని మరి మల్లికార్జున అన్న.
నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ సూచనలతో ఇంటింటికి జాతీయ పతాకాలను పంపిణీ చేసే పనులు ఆయన టీం సభ్యులు నిమగ్నమయ్యారు. హర్ఘర్ తిరంగాలో భాగంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక మల్లికార్జున్ సారథ్యంలో ఇంటింటికి జాతీయ పతాకాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. 6వ వార్డులో మహనీయుల విగ్రహాలను పార్టీ పిలుపు మేరకు శుభ్రపరచడంతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రపరిచి పూలమాలలు వేసి ఘన నివాళులను అర్పించారు. పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక మల్లికార్జున్ తెలుపగా కార్యక్రమంలో బీజేపీ నేతలు ప్రతీక్, బాణాల శ్రీనివాస్ రెడ్డి, రవీందర్ రెడ్డి, అజయ్, అభిలాష్, స్వరూప, భారతి, నరేందర్, భాస్కర్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
దేశభక్తురాలుగా తన డివిజన్లో జాతీయ పతాకాలను పంపిణీ చేశారు. కార్పొరేటర్గా డివిజన్లో పనులు పర్యవేక్షించారు. పార్టీ నాయకురాలుగా ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు మేరకు త్రివర్ణ పతాకంతో ర్యాలీ నిర్వహించడంతో పాటు బీజేపీ పార్టీ పెద్దల ఆహ్వానంతో తిరంగా ర్యాలీలో పాల్గొని అన్నింటా నేనే అంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగారు. ముందుగా స్థానిక నాయకురాలుగా మోండా డివిజన్లో రెజిమెంటల్ బజార్తో పాటు పలు చోట్ల జాతీయ పతాకాలను పంపిణీ చేసి స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రతి ఇంటా జాతీయ జెండా ఎగురవేయాలంటూ సూచించారు. అనంతరం నెక్లెస్ రోడ్లో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో పాల్గొని భారత్ మాతాకి జై అన్న నినాదాలతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించారు. హిల్ స్ట్రీట్ పాఠశాల నుంచి క్లాక్ వరకు తిరంగా ర్యాలీలో పాల్గొనడంతో పాటు అమరవీరుల స్తూపాన్ని శుభ్రపరిచి వారి త్యాగాలను స్మరిస్తూ నివాళులర్పించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు శంకర్, మన్మోహన్ సింగ్, రామకృష్ణ, సురేష్, మహిళా మోర్చా నాయకులు భాగ్యలక్ష్మి, సునీత, డివిజన్ అధ్యక్షుడు జిత్తు గుప్తా, ప్రశాంత్, కమిటీ సభ్యులు సుభాష్, సాయి, గణేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ఇక స్థానిక కార్పొరేటర్ గా మారేడ్పల్లి బాలంరాయ్ బ్లాక్స్, టీఐటీ బ్లాక్స్ పార్క్ లో కాలనీ వాసులతో కలిసి యూజీడీ అధికారులతో కలిసి పార్కు పునర్నిర్మాణ పనులను ప్రారంభించారు. గతంలో పార్కులో ఉన్న సమస్యను తన దృష్టికి తీసుకురాగా అధికారులు స్పందించి 9.5 లక్షల రూపాయలు మంజూరు చేశారని, వారిపై ఒత్తిడితో ఇన్నాళ్లకు పనులు ప్రారంభమవుతున్నాయని, త్వరలోనే నాణ్యతతో పనులు పూర్తి చేస్తానంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. చిన్నారులు ఫ్లూట్ పట్టి కృష్ణులుగా మారారు. చిన్నారులు కుండనెత్తుకుని గోపికగా మారితే ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభతో కృష్ణాష్టమి వేడుకలతో సందడిగా మారింది. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని ఎస్పీఆర్ గ్రూప్స్ లో గల రాక్ స్పైక్ పబ్లిక్ స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎస్పీఆర్ విద్యా సంస్థల చైర్మన్ రణధీర్ రెడ్డి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరు కాగా చెట్టుపుట్టి చిన్నారులు శ్రీకృష్ణుడు రాధా గెటప్లో చేసిన నృత్యాలను చూసి సంతోషం వ్యక్తం చేసి వారిని అభినందించారు. PP2, grade 1, grade 2 చిన్నారుల నేతృత్వంలో అసెంబ్లీని ఏర్పాటు చేయడంతో పాటు PP1, grade 1, grade 2 చిన్నారుల ఆధ్వర్యంలో కృష్ణుడు గోపికల వేషధారణలో వేడుకలకు ఏర్పాటు చేశారు. PP2, grade 1, 2 చిన్నారులు ఫ్యాన్సీ డ్రెస్సులో కనువిందు చేయగా ఇక వారి నృత్యాలు కార్యక్రమానికి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచాయి. ఎస్పీఆర్ గ్రూప్స్ లో పండుగలను నిర్వహించడమే కాకుండా ఆ పండుగల్లో ఉన్న గొప్పతనాన్ని చిన్నారులకు తెలియజేసేలా వేడుకలను నిర్వహించడం జరుగుతుందని SPR groups chairman Randhir Reddy తెలిపారు. వేడుకల్లో వైస్ ప్రిన్సిపల్ స్నేహలత, పాఠశాల ఇన్ఛార్జ్ జ్యోతితో పాటు పలువురు టీచర్లు పాల్గొన్నారు. వీకర్ సెక్షన్లు ఏర్పాటుకు కృషి చేసిన నాయకులు జీపీఎం స్వామి అని, ఆయన చలవతోనే సంజీవయ్య నగర్ బస్తీ నాడు ఏర్పాటైందని, నిరుపేదల పక్షాన వారి కోసం నిత్యం కష్టపడ్డ వ్యక్తి ఆయన అంటూ బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ 1వ వార్డు చిన్న తోకట్ట సంజీవయ్య నగర్ లో ఉన్న జీపీఎన్ స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి నేతలు, స్థానికులు ఘన నివాళులను అర్పించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్తో కలిసి జీపీఎన్ స్వామి 42వ వర్ధంతి వేడుకల్లో జంపన్న పాల్గొన్నారు. జీపీఎన్ స్వామి నాడు సంజీవయ్య నగర్ ఏర్పాటుకు ఎంతో కృషి చేశారని, పేదవారి పక్షాన నిత్యం కష్టపడ్డ నాయకుడు అంటూ జంపన్న తెలియజేశారు. ఆయన చేసిన సేవల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అంటూ జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో డిఎం అశోక్ కుమార్, యాదవరావు, హరికృష్ణ, అచ్చయ్య, రవీందర్, వెంకటేష్, వరప్రసాద్, సాయిబాబా, శ్రీనివాస్, రాజు, యాదగిరితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డులో జరిగిన కార్యక్రమంలో సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ పాల్గొని జీపీఎన్ స్వామి విగ్రహానికి ఘనంగా పూలమాలతో నివాళులర్పించారు. సంజీవ్ నగర్ బస్తీ ఏర్పాటు కొరకు ఆయన చేసిన కృషి చిరస్మరణీయమని ముప్పిడి మధుకర్ అన్నారు. నాడు ఆయన చొరవతోనే బస్తీ ఏర్పడిందని, నేడు ఎంతో మంది బస్తీలో జీవనాన్ని కొనసాగించడం జరుగుతుందన్నారు. మారేడుపల్లి న్యూ క్లబ్ నూతన కమిటీ సభ్యులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను గురువారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. పికెట్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను న్యూ క్లబ్ నూతన అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి, ఉపాధ్యక్షుడు ప్రశాంత్, కమిటీ సభ్యులు తరుణ్, ప్రియాంక, రాజశేఖర్, విజయ్, మోహన్, సాయి, కిరణ్, సుజయ్ కుమార్, భాస్కర్ తో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి పుష్పగుచ్చాలు అందజేశారు. న్యూ క్లబ్ అభివృద్ది కొరకు సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు నూతన కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు. తన నుండి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తారని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేలా పీపుల్ ఆఫ్ టకారా బస్తీ పాట్ మార్కెట్ నిర్వాహకులు మధుకర్ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. గత 20 సంవత్సరాలుగా సరికొత్త ఆలోచనతో విభిన్నమైన కార్యక్రమాలను నిర్వహిస్తూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పీపుల్ ఆఫ్ టకారా బస్తీ పేరుతో ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరం ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాన్ని తెలియజేయడంతో పాటు పహల్గాం దాడి బాధితులు, గుజరాత్ ఎయిర్ క్రాష్, రతన్ టాటా తదితర అంశాలతో కూడిన కార్యక్రమాలు నిర్వహించేలా ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు మధుకర్, గాంధీ, అనిల్, సందీప్ తదితరులు కోరారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించేందుకు ఈసారి భారీ ఏర్పాట్లను చేసినట్లు ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొనాలంటూ కస్తూర్బా గాంధీ హైస్కూల్ నిర్వాహకులు బాబు సార్ తెలిపారు. కంటోన్మెంట్ 2వ వార్డులోని గన్బజార్లో గల కస్తూర్బా హైస్కూల్ ప్రతి ఏటా స్వాతంత్ర్యోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహిస్తుండగా ఈసారి అంతకుమించి అన్నట్లుగా ఏర్పాట్లు చేశారు. జాతీయ జెండాను రెపరెపలాడిస్తూ పలు కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగిందని, రెండో వార్డు ప్రజానీకం భారీ ఎత్తున పాల్గొనాలని కోరుకున్నట్లు బాబు సార్ తెలిపారు. ప్రభుత్వ ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆరోగ్య శిబిరాన్ని వార్డు కాంగ్రెస్ అధ్యక్షుడు మారుతి గౌడ్ పర్యవేక్షించారు. కంటోన్మెంట్ 1వ వార్డులోని బాపూజీ నగర్ లో ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వర్షాభావ పరిస్థితులు ప్రజానీకం వ్యాధుల బారిన పడకుండా ప్రత్యేకంగా ఈ ఆరోగ్య శిబిరాన్ని అందుబాటులోకి తీసుకురాగా ప్రతి ఒక్కరూ ఈ ఆరోగ్య శిబిరాన్ని వినియోగించుకోవాలంటూ మారుతి గౌడ్ సూచించారు. అందరికీ ఆరోగ్య శిబిరం ఏర్పాటును తెలియజేయడంతో పాటు సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా ముందస్తుగా అంతా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలంటూ సూచించారు. ఆ దంపతులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఆహ్వానంతో విచ్చేసిన నిర్వాహకుల అభినందనలు అందుకుని ఆ అమ్మవారి దర్శన భాగ్యం కల్పించినందుకు నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. రాంగోపాల్పేట డివిజన్లోని ఆవులమంద సోమసుందరం స్ట్రీట్లో గల శ్రీదేవి పోచమ్మ ఆలయ వార్షికోత్సవ మహోత్సవం అట్టహాసంగా సాగింది. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఈ రోజు వేడుకలను ఘనంగా నిర్వహించగా వేడుకల్లో అతిథిగా నిర్వాహకుల ఆహ్వానంతో మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ దంపతులు పాల్గొన్నారు.
మల్లెపూలతో ఆలయం ముస్తాబు కాగా అమ్మవారిని ప్రత్యేకంగా ముస్తాబు చేసి 56 రకాల మిఠాయిలతో నైవేద్యాన్ని అందించారు. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య ధన్వంతరి హోమం, వేద పారాయణంతో పాటు పలు కార్యక్రమాలను నిర్వహించారు. తనకు పాల్గొనే అవకాశం కల్పించడంపై అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ సంతోషం వ్యక్తం చేశారు. పూజా కార్యక్రమాల్లో కమిటీ సభ్యులు వెంకటనారాయణ, రాజు, శివనారాయణ, శ్రీనివాస్, కుమారస్వామితో పాటు పలువురు పాల్గొన్నారు.
నూతన ప్రారంభోత్సవం పురస్కరించుకుని తమ బుకింగ్ హాల్పై 50% రాయితీ ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలంటూ బ్యాంకెట్ హాల్ నిర్వాహకుడు రవికుమార్ తెలిపారు. కంటోన్మెంట్ బోయినపల్లి బాపూజీ నగర్లో నూతనంగా ఏర్పాటైన క్రౌన్ బ్యాంకెట్ హాల్ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ప్రారంభించారు. నూతనంగా అత్యాధునిక ఆకర్షణీయమైన హంగులతో బ్యాంకెట్ హాల్ అందుబాటులోకి రాగా నూతన హాల్ను అతిథులు ప్రారంభించారు. మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే ధరతో 300 నుంచి 500 మంది కెపాసిటీతో ఈ హాల్కు అందుబాటులో ఉండనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి మధుకర్, నిర్వాహకులు రవికుమార్, విజయ్, సాయినాథ్, కిషోర్, కిరణ్, అమర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.